నూకపెల్లి అర్బన్ కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు తమ వసతుల విషయంలో ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దని మున్సిపల్ చైర్పర్సన్ అడవల జ్యోతి అన్నారు. ఆదివారం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ 2000 ఇళ్లకు కావాల్సిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, త్వరలో మరో వారం రోజుల్లోపు మిగిలిన ఇళ్లకు కూడా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తామని, రూరల్ కింద లబ్ధిదారులు మీటర్ల కోసం మీ సేవా కేంద్రంలో ఆన్లైన్ చేసుకోవాలని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు.
టైం నువ్వు కనబడ్డావా?
చూడు అయిపోయిందా?
కనబడ్డా కానీ కొత్తోడు అని చెప్పి మీరు తెలుసు.
కంటిన్యూ చేసుకోండి. చెప్పండి, మీరు చెప్పండి. Jagtial అర్బన్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళకి విజ్ఞప్తి చేయడం ఏం జరుగుతుందంటే, ఇప్పుడు 2000 ఇండ్లకు సరిపడా దాదాపు ఆల్మోస్ట్ అన్ని ఇండ్లకు సరిపడా ట్రాన్స్ఫారంలు వేయించడం జరిగింది. అట్లాగే వాళ్ళు మీటర్కి అప్లై చేసుకోవాలి అని అనుకుంటే రూరల్ నుండి 2K metre apply చేసుకోవాలి. ఎందుకు అనంటే ఇప్పుడు ఏదైతే రోడ్లు మోర్లు ఉన్నాయో ఇవి కూడా తొందరలో కాబోతున్నాయి. ఒక నెల 2 నెలల లోపల అవి కూడా మెల్లగా స్టార్ట్ అయ్యి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే ఆందోళన చెందుతున్నారో మాకు ఎట్లా ఎట్లా అని చెప్పేసి మీటర్లు రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఎవరు కూడా భయ ఆందోళనకి చెందొద్దు. డి గారితో చెప్పడం జరిగింది, ఆదేశించడం కూడా జరిగింది, జీవనన్న గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు ఏదైనా కానీ భయపడకుండా మీరు వెళ్ళి దయచేసి మీటర్కి అప్లై చేసుకోండి, మీకు తొందరలోనే ఆ పని పూర్తవుతుంది. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉన్నా, ఎవరికన్నా కొంచెం డౌట్ ఉన్నా కానీ ఈ ఏదైతే వీడియో ఉందో ఈ న్యూస్ కొంచెం చూసి అందరూ ఆలోచించుకోండి. దాని తర్వాత ఏంటంటే ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా ఎవరికైతే ఇక్కడ ఇప్పుడు వచ్చిర్రో వాళ్ళని అడిగి కొంచెం తెలుసుకొని ముందుకెళ్ళి మీ పనులు తొందరగా అయ్యేలా చూసుకోండి. ఎవరు భయపడొద్దు, ఎవరు ఏదైనా చెప్పినా కానీ దయచేసి ఎవరు భయపడొద్దు.
బెడ్రూమ్ లబ్ధిదారులు మాకు అక్కడ అరకొర వసతులతో ఇబ్బందులకు గురవుతున్నాం, మా పరిస్థితి ఏంటి అని చెప్పి మా ఇంటికి రావడం జరిగింది. మన జీవనన్న గారి ఆధ్వర్యంలో జీవనన్న గారు మొన్ననే 3 రోజుల క్రితం 2000 ఇళ్ళకు సరిపడే ట్రాన్స్ఫార్మర్స్ ఆల్రెడీ ఫిక్స్ చేపించడం జరిగింది. మరియు ఇంకొక 2000 ఇళ్ళకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ ఒక 2-3 రోజుల లోపల అవి కూడా ఫిక్స్ చేయడం జరుగుతుందని చెప్పారు. డిఈ గారికి జీవనన్న గారి ఆదేశాల మేరకు అందరికి కూడా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరూ కూడా ఆన్లైన్ సెంటర్లలో రూరల్ కింద 2 కిలోవాట్ విద్యుత్కు సంబంధించిన మీటర్కు, డొమెస్టిక్ మీటర్కు అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ సేవా కేంద్రాల వాళ్ళు మాకు తెలియదు అని చెప్తే ఇట రూరల్ ప్రాంతానికి చెందిన మీటర్ అండ్ 2 కిలోవాట్ విద్యుత్ సంబంధించిన మీటర్కు అప్లై చేయమని చెప్పి డిఈ గారు చెప్పారని చెప్పి వాళ్ళకి చెప్పుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మీటర్కి అప్లై చేసుకోండి, మీకేమున్నా వారం 10 రోజులలోపు మీటర్ అలాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు భయాందోళనకు గురి కాకండి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల పట్ల నిలిచే ప్రభుత్వం, పేదలకు అండదండగా ఉండి పేదలకు పనిచేసే ప్రభుత్వం. కాబట్టి మీ అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు పనులు చేసే బాధ్యత మాది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, గతంలో జీవనన్న గారి హయాంలో 4500 ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి స్థలం కేటాయించడం జరిగి పట్టాలు పంచడం జరిగింది. అలాంటి పట్టాలను కొందరు గతంలో ఉన్న ప్రభుత్వం ఆ పట్టాల స్థలంలో ఆ పట్టాలను తొలగించి వాళ్ళ బేస్మెంట్లు తొలగించి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించడం జరిగింది. అలాంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కొందరు ఇప్పుడు అరకొర వసతులతో అక్కడ పోయి మాకు ఎలాంటి జీవనోపాధి ఇక్కడ ఉండలేని పరిస్థితి, కిరాయి కట్టలేని పరిస్థితి కాబట్టి సౌకర్యాలు ఏవి లేకున్నా అక్కడ పోయి మేము ఉంటామయ్యా, మాకు కరెంట్ లేకున్నా నీళ్ళు లేకున్నా అంటే మొన్ననే వాళ్ళు కొంతమంది మా దగ్గరకు వచ్చి ఇబ్బంది పడితే వాళ్ళకు డైలీ సప్లై చేపిస్తున్నాం. అండ్ కరెంట్ కూడా ఈ రోజు నుండి అప్లై చేసుకోమని చెప్పినాం. ఇంకా శానిటేషన్కి సంబంధించి రానున్న రోజుల్లో శానిటేషన్కి సంబంధించి చెత్త బండ్లు కానీ మనుషులను కానీ పెట్టించి శానిటేషన్ వ్యవస్థ కూడా కొన్ని రోజుల తర్వాత చేపిస్తాము. అలాగే అక్కడ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్డు కానీ, తాగునీటి వ్యవస్థలు కానీ ఏమున్నా అతి తొందరలో చేపించి వాళ్ళందరికీ అండదండగా ఉంటామని జీవనన్న గారి ఆధ్వర్యంలో జీవన గారు చెప్పడంతో మేము ఈ వాయిస్ చెప్తున్నామండి. దయచేసి అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి కాకండి. ఈ డబుల్ బెడ్రూమ్ కాకుండా ఇందిరమ్మ ఇళ్ల స్థలాలలో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ కట్టడం జరిగిందో కాంగా మిగిలిన ఇంకా 1700 పట్టా ఇండ్లు ఉన్నాయి, వాటన్నిటి కూడా గుర్తించడం జరిగింది. ఆ 1700 ఇళ్లకు సంబంధించి ఎవరైతే బేస్మెంట్లు, పునాదులు, బ్లెంటల్ ఎవరు ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా 5 లక్షల లోన్ మంజూరు చేపించుకుంటూ వాళ్ళందరి ఇల్లు పూర్తి చేస్తానని జీవనన్న గారు మాటిచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, పేదల పక్షాన నిలబడి పేదల కోసం కొట్లాడే ప్రభుత్వం మనది.